తండ్రి, నీ పరిశుద్ధ నామానికి వందనాలు ప్రభువా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇదిగో నాయనా, మరి జూలై 1వ తారీఖున ప్రారంభించినటువంటి కార్యక్రమము ఈరోజు నాయనా తండ్రి ప్రభువా, మరి 10వ నెల మరి నాయనా తండ్రి ప్రభువా 8వ తారీఖు వరకు మీరు నడిపించారు నాయన, నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన, మరి వృద్ధులు తండ్రి ప్రభువా వారిని చూసేవారు లేరని, ఇదిగో వారికి నాయన మరి కొంత సహాయం చేయాలని తండ్రి మీరు ప్రేరేపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభువా, నీకు వందనాలు అయ్యా. ఇదిగో ఎంతో కష్టపడి ప్రయాసపడి ఇదిగో నాయన మీ దాసులు తండ్రి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉండగా, ఇదిగో నాయన తండ్రి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. కష్టార్జితానికి ప్రతిఫలము దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఇదిగో వచ్చిన బిడ్డలందరినీ కూడా దీవించండి, ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యము దయచేయమని, ఇదిగో తండ్రి ప్రభువా ఈ యొక్క పరిచర్యను నానాటికి మీరు విస్తరింప చేయమని, ఇంకను తండ్రి ప్రభువా టిఫిన్ మాత్రమే కాదు భోజనం కూడా పెట్టాలని ఆశ కలిగి ఉన్నాం. ఇదిగో నాయన మీరే నెరవేర్చండి, సహాయం దయచేయమని, కృప చూపించమని, ప్రతి విధమైన ఆటంకాలను అడ్డులను తొలగించి ఈ కృపలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.